Nellore జిల్లా ఏఎస్పేట మండలం రాజవోలులో కొలువైన శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా నక్షత్ర దీపోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త చిట్టుమూరు వెంకటరెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో కొండా శ్రీనివాసరెడ్డి దంపతులు, తిక్కవరపు శ్యాంప్రసాద్ రెడ్డి దంపతులు ధూప దీప నైవేద్యాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మా రాజోల గ్రామంలో గత మూడు సంవత్సరాల నుంచి మేము దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. దీనికి ప్రధాన కారకులైనటువంటి చిట్టుమూరు వెంకటరెడ్డి గారు అన్ని విధాలా మాకు తోడుగా నిలిచి ఈ కార్యక్రమం చేయడానికి ఎంతగానో మాకు కృషి చేస్తున్నారు. ఈ మేము గత మూడేళ్ల నుంచి ఈ దీపోత్సవ కార్యక్రమం జరిగిన కాడి నుంచి మాకు గ్రామంలో అన్ని విధాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడు చెరువు కూడా పుష్కలంగా నీళ్లు ఉంటూ ఒకటికి రెండు పంటలు వేసుకుంటూ ఎంతో ఉత్సాహంగాను ఆనందంగాను ఉన్నాము. అదంతా కాశీ విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణ దేవా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క అనుగ్రహ ఫలితమని మేము అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద అనేది తేడా లేకుండా ప్రతి ఒక్కరూ స్వామి వారి యొక్క దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని అందరూ సంతోషంగా పునీతులుగా ఉంటామని ఉన్నామని చెప్పడానికి మేము ఏ ఏ విధంగానూ అతిశయోక్తిగా పట్టడం లేదు. స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా మాకు ఉంటుందని మేము పూర్తి నమ్మకంతో విశ్వాసంతో ఆ ఓం ఆ శివుడి యొక్క అనుగ్రహం మాకు ఉంటుందని మేము సర్వ విధాలా నమ్ముతున్నాము. నమస్కారం.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ రాజవోలు గ్రామంలో కాశీ విశ్వేశ్వర దేవస్థానాన్ని నిర్మించి గత ఎనిమిది సంవత్సరాలైంది. ఈ దేవస్థానంకి కొద్ది రోజులు దాని సుధీర్ శర్మ వీళ్ళంతా పూజారులు అందరూ వచ్చి, అయ్యా ఈ దీపోత్సవం నక్షత్ర దీపోత్సవం చేద్దాము, ఈ నక్షత్ర దీపోత్సవం వల్ల గ్రామం చల్లగా ఉంటుంది, దీన్ని సహకరించి మీరు చేయాలని నన్ను కోరటం అయింది. నేను సరే అని చెప్పి ఈ దీపోత్సవం మూడు సంవత్సరాల నుంచి చేయిస్తున్నాను. ప్రజలందరూ సహకారం నాతో ఉండబట్టి నేను చేయగలుగుతున్నాను. దీనికి తోడు ఈ దీప ధూప నైవేద్యాలకి నాకు సహకరించేది ఇద్దరు వ్యక్తులు, ఒకరు కొండా శ్రీనివాసరెడ్డి దంపతులు, రెండోది తెక్కవరపు శ్యాంప్రసాద్ రెడ్డి దంపతులు. వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ కార్యక్రమం ఎల్లవెల్లా జరగాలని, ప్రజలందరికీ వాళ్ళ అనుగ్రహం నాకు పొందాలని, వాళ్ళ ఆశీస్సులు నాకు ఉండాలని, ఈ కార్యక్రమం ఎప్పుడు చేయాలని ప్రతి కార్తీక మాసంలో నేను మనసారా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. మన రాజవోలు గ్రామంలో వేంచేసినటువంటి గంగాన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానమునందు కార్తీక మాస పర్వదిన సందర్భముగా చతుర్దశి పౌర్ణమి గడిలందు స్వామివారి ఆలయ ప్రాంగణంలో చక్కగా ఈరోజు దీపోత్సవ కార్యక్రమాన్ని మనం చేసుకుంటూ ఉన్నాం. గ్రామంలో ప్రజలతో అందరితో కూడా కలిసి దీపోత్సవ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం. ఈ యొక్క దీపోత్సవం అంటేనే స్వామికి ఎంతో మహాప్రీతి. అందున పౌర్ణమి ఘడియలు కలిసి వస్తున్నాయి కావున ఈ రోజు ఎవరైతే చక్కగా ఆ దీపోత్సవ కార్యక్రమాన్ని వెలిగించుకుంటారో మహాలక్ష్మి ప్రదం, అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం కూడా మనకు చెప్పబడుతూ ఉంది. చక్కగా ఈ రోజు కార్తీక మాసంలో శివారాధన చేసుకొని ఆ దీపోత్సవ కార్యక్రమాన్ని చేసుకొని దీపాన్ని వెలిగిస్తారు. దీపం అంటేనే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఎలా ఉన్నాయో శాస్త్రపరంగా మనకి ఇంకా రెండు నక్షత్రాలు ఎగస్ట్రానే ఉంటాయి. కావున మనకి ఆచరణలో మాత్రం ఉంది ఇరవై ఏడు నక్షత్రాలే ఉన్నాయి. ఆ ఇరవై ఏడు నక్షత్రాలతో కలిపి ఈ దీపాలన్నీ కూడా ఎంతో కాంతితో వర్ధిల్లాలి అని చెప్పి చక్కగా ఈ యొక్క దీపోత్సవ కార్యక్రమాన్ని అంతా కూడా ఏర్పాటు చేసుకొని మన రాజవోలు గ్రామంలో భక్తులందరూ కూడా ఏర్పాటు చేసుకొని చక్కగా ఈ పూట ఎంతో ఘనంగా వైభవోపేతంగా స్వామికి దీపోత్సవ కార్యక్రమాన్ని అందరం కూడా చేసుకున్నాం. భక్తి శ్రద్ధలతో ఆచరించుకున్నాం. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ఈ గ్రామంలో జరగాలని చెప్పి కోరుకుంటూ ఆ పరమేశ్వరుని కోరుకుంటూ ఉన్నాం. ఓం నమః శివాయ.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.